ప్రముఖ చారిత్రక పరిశోధకులు, న్యాయవాది శ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి నా సాహిత్య జీవితం 4వ భాగం 3/8/20 దక్షిణాఫ్రికా చరిత్ర రాశారు ఆయన. ఆ పుస్తకం కూడా ఇక్కడ ముఖ చిత్రం మనకు చూపిస్తున్నా. 1924 జనవరిలో విజ్ఞాన చంద్రిక గ్రంథమాలను పునరుద్ధరించి దాని కార్యదర్శిగా ఉన్న శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు పంతులు గారు నాకు పోతన వేమన యుగానికి బహుమతి వచ్చిన సంగతి విని విజ్ఞాన చంద్రిక గ్రంథమాల దక్షిణాఫ్రికా చరిత్రను గాంధీ మహాత్ముడి సత్యాగ్రహ చరిత్రతో కలిపి వ్రాసివ్వాల్సిందని కోరి the story of nations సిరీస్లోని దక్షిణాఫ్రికా అనే ఇంగ్లీష్ గ్రంథాన్ని నా చేతికిచ్చి నేను ఆ గ్రంథంతో పాటు రామ్మోహన గ్రంథాలయంలో దక్షిణాఫ్రికాను గూర్చి గ్రంథాలను, గాంధీ మహాత్ముడి గూర్చిన గ్రంథాలను చదివి 1924 దసరా పండుగ నాటికే ఒక వ్రాత ప్రతిని స్థిరపరిచి. అయితే ముందుగా ఫాహియాన్ భారతవర్ష యాత్ర వేలూరు సత్యనారాయణ గారి బౌద్ధ మహాయుగంతో కలిపి ప్రచురించటానికి నిర్ణయించబడి జొన్నలగడ్డ సత్యనారాయణ. అందువల్ల దక్షిణాఫ్రికా ప్రకటన ఆపడం జరిగింది. ఇంతలో దక్షిణాఫ్రికా రాజకీయాలు విషమించాయి. వర్ణభేద చట్టం శాసించబడింది. దక్షిణాఫ్రికా నుండి కొంతమంది ప్రతినిధులు మన దేశానికి వచ్చారు. వారిలో పత్తర్ గారు ఇంకా ఇద్దరు బెజవాడ వచ్చి కాళేశ్వరరావు గారింట్లో బస చేశారు. వారు అక్కడ పరిస్థితులను గురించి వివరించటమే కాక the official year book of Union of South Africa అనేటువంటి ప్రభుత్వ ప్రచురణ గ్రంథం కూడా నాకు ఇచ్చారు. నాకు అంటే శివరావు శ్రీనివాస శాస్త్రి గారు దక్షిణాఫ్రికా ఏజెంటుగా వెళ్ళాక శ్రీ కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు ఏజెంటుగా వెళ్ళారు. వారి కింద ఉద్యోగ సిబ్బందిలో ఉన్న నా మిత్రుడు బాజిన సూర్యనారాయణ గారు జోహాన్స్బర్గ్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నా దక్షిణాఫ్రికా 1927 సంవత్సరంలో ప్రకటింపబడి నేను గాంధీ మహాత్ముడికే అంకితం చేసి బెజవాడ వాణి ప్రెస్లో ముద్రించటానికి 200 అడ్వాన్సుగా కూడా ఇచ్చి 1927 ఏప్రిల్ నాడు 140 పేజీలు ముద్రించారు. ఇంతలో అందులో తెల్లవారు భారతీయుల పట్ల చేసిన ఘోర కృత్యాలు వర్ణన చూసి ప్రెస్ యజమాని దాసు కేశవరావు పంతులు గారు పాశ్చాత్య కంపెనీల వారు తమ ప్రెస్సుకు చాలా పని ఇస్తున్నారని వాళ్ళ కోపం వస్తుందని చెప్పి ఒక ప్రతి మాత్రం నాకిచ్చి తక్కిన ప్రతులను మోడ్రన్ రివ్యూ పత్రికలో 1929 జనవరి మాసంలో వ్రాసిన సమీక్ష కూడా ఇందులో తగలబెట్టించి నా సొమ్ము నాకు ఇచ్చి వేసి అప్పుడు ఆ గ్రంథాన్ని భవానీ ముద్రాక్షరశాలలో మిగిలిన భాగం ఆంధ్ర గ్రంథాలయ ప్రెస్సులో ముద్రించారు. విమర్శన. ఈ పుస్తకం శ్రీయుత దిగవల్లి వెంకట శివరావు గారిచే రచింపబడినట్లుగా విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలి వారిచే ప్రకటింపబడి క్రౌన్ సైజు 214 పుటలు కలిగి చక్కని క్యాలికో బైండ్తో అలరారు. విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలి కార్య విద్వాంస నిర్వాహకులు సువిఖ్యాతులు అయిన అయ్యదేవర కాళేశ్వరరావు పంతులు గారు పీఠిక రాసి గ్రంథానికి 2 రూపాయలు బారిస్టర్గా దక్షిణాఫ్రికా భారతీయుల నాయకుడు గాంధీ మహాత్ముని చిత్రాలు 2 గ్రంథాలను అలంకరిస్తున్నారు. 2 అని ఈ గ్రంథం వలసబోయిన భారతీయులను గురించి తెలియచేసే పొత్తాలివియు ఆంధ్ర భాషలో లేని లోపాన్ని కొంతవరకు తీర్చిందని చెప్పచ్చు. గ్రంథకర్త గారు అందరికీ తెలిసేటట్లుగా సులభమైన శైలిలో వ్రాసినందుకు అభినందన. ఇలాంటి గ్రంథాల యొక్క శైలి ఎంత సుబోధకంగా ఉంటే అంత మంచి. పీఠికలో పంతులు గారు వ్రాసినట్టు దక్షిణాఫ్రికా చరిత్రలో భారతీయులకు ముఖ్యమైన స్థానం ఉంది. అందుకే భారతీయుడైన వాళ్ళ దక్షిణాఫ్రికాను అనుసరించి చదవటంలో తమ సోదర భారతీయుల అవస్థల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకం కూడా విధి కూడా. ఆంధ్ర మహాజనుడు ఈ అంశాన్ని బాగా గుర్తి ఈ గ్రంథానికి అర్హమైన ఆదరాన్ని వసంగుదురు. భారతీయ ప్రజలు, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఏ మరక మరింత శ్రద్ధతో కనిపెట్టుచుండాలి.
ముఖ్య సమస్యలతో ఈ దక్షిణాఫ్రికా సమస్య ఒకటి. ఎడతెగక వినబడుతుండేటువంటి వలసపోయిన మన సోదరుడు దైన్య వార్తలను తీర్మానాలు తీవ్రతతో మాత్రమే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కార్యరూపంలో మనం వారిని రెట్టి సాయం చేయజాలకులు. బ్రిటిష్ ప్రభుత్వం వారు మన సంరక్షక భారాన్ని వదలరు, మనకు సంపూర్ణమగు సంరక్షణం ఇవ్వరు కూడా. అయ్యా, మా దేశపు ప్రభుత్వ భారాన్ని మాకు వదిలేయండి, కష్టము సుఖము మేమే అనుభవిస్తాం అని మనం అన్నప్పుడు మీకింకా మైనార్టీ తీరలేదు, పసివాండ్రవుతారు. మిమ్మల్ని కేవలం కష్టమయమైన ఈ ప్రపంచంలో నిస్సహాయులుగా వదిలివేసి భగవద్ద్రోహంకి ఒడిగట్టజాలమని వాళ్ళు చాకచక్యంగా సమాధానాలు చెప్పారు. మా పోషణ భారమంతా మీది కదా, మీ సామ్రాజ్యంలోనే మాకు ఇలాంటి దౌర్జన్యాలు జరుగుతుండగా చూస్తూ ఊరుకుంటాం మీకు న్యాయమా అని ఏ మితవాదో అడిగితే మేం చెయ్యగలదేముంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా, మా సామంత రాజ్యాలలో అయినా ఆంతరింగక వ్యవహారాలు ప్రవేశించటానికి మాకు అధికారం లేదు అని తక్షణమే జవాబిస్తారు. బ్రిటిష్ ప్రభుత్వం వారు చాలా బర్కిన్ హోస్ ప్రభువు గారు భారతదేశంలోని 6 కోట్ల మంది నిమ్న జాతుల ప్రజలు సంరక్షత వహించి పుణ్యం కట్టుకుంటున్నామని డంబాలు పడు. దక్షిణాఫ్రికా, తూర్పు ఆఫ్రికాలో ఉన్న దేశాలలో భారతీయుల కష్టాల ఇవన్నీ భారతీ 1928 మార్చిలో ఈ సమీక్ష 18/4/1927 ఆంధ్రపత్రిక సారస్వత అనుబంధంలో వ్యంగ్య కవిత్వం అనే వ్యాసం ప్రకటించారు. 28 మార్చి నెల భారతిలో దాని సమీక్ష పడి 21/3/28 తేదీన హిందూ పత్రికలో సమీక్ష పడి. దక్షిణాఫ్రికా చరిత్ర గ్రంథాన్ని సబర్మతి ఆశ్రమ గ్రంథాలయంలో ఉంచామని శ్రీ మహదేవ దేశాయి గారు 22/3/1928న నాకు రాశారు. ఇంకా అనేక పత్రికల వారు సమీక్షించారు. మోడ్రన్ రివ్యూ పత్రిక 1929 జనవరి సమీక్ష ప్రకటించి దాన్ని చూసి నా మిత్రుడు భాజన సూర్యనారాయణ జోహన్స్బర్గ్ నుండి నాకు 25/3/1929న ఉత్తరం రాసి నన్ను అభినందించి, ఇతడు దక్షిణాఫ్రికాలో ఇండియన్ ఏజెంట్ కార్యాలయంలో పనిచేస్తుండే దేశభక్తుడు, నా చిన్ననాటి స్నేహితుడు. 1920లో భారతదేశ రాజకీయాలకు చాలా ప్రాముఖ్యత వహించిన ఏడాది సంవత్సరం. భారతదేశ కాంగ్రెస్ శాసనసభలో స్పీకర్ విఠల్భాయ్ పటేల్గా స్వరాజ్యపక్ష కాంగ్రెస్ సభ్యులు స్వతంత్ర భారతదేశం కోసం చరిత్ర సృష్టిస్తారు. ఆ విఠల్భాయ్ పటేల్ గారి జీవిత చరిత్ర ఇంగ్లీష్లో ఉంటే నేను అనువాదం చేసి దీనిలో మా బ్లాగ్లో దాన్ని సీరియల్గా రాశారు. బ్రిటిష్ వారి నిరంకుశ చర్యలకు అసమ్మతి సూచకంగా భారత స్థాన రిపబ్లిక్ సంఘం వారి ప్రతినిధి 8/4/1929 భగత్ సింగ్ అసెంబ్లీలో బాంబు వేశారు. పబ్లిక్ సేఫ్టీ బిల్ శాసించారు. లాహోర్ కుట్ర జరుగుతోంది కేసు. లాహోర్లో 31/12/1929 పూర్ణ స్వరాజ్ సంపాదనమే కాంగ్రెస్ లక్ష్యమని తీర్మానం పాస్ చేసింది. 12/3/1930 తేదీ గాంధీ మహాత్మ ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించి దండికి బయలుదేరి 1930 మార్చి నెల బెజవాడలోని సహకార సమ్మేళనం వారి సహకార పత్రికలు భారతదేశ స్థితిగతులను గురించి ఇతర దేశాలతో పోల్చి చూపే అంకెలతో సహా గొప్ప వ్యాసం నేను రాసి ప్రకటించా. 12/3/1930 గాంధీ మహాత్ముని సత్యాగ్రహం యొక్క స్వరూప స్వభావాలను గురించి వివరిస్తూ సత్యాగ్రహ చరిత్ర గాంధీ గారు ఎర్విన్కు పంపిన లేఖ కలిపి సత్యాగ్రహ చరిత్ర అనే పేరుతో ఏదైనా మూత పెట్టి 75 పేజీల చిన్న గ్రంథాన్ని ప్రకటించారు. 200 కాపీలను ప్రచారం నిమిత్తం పశ్చిమ కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చారు. ఈ గ్రంథాన్ని గురించి చాలామంది ప్రశంసించారు. ఇందులో సత్యాగ్రహంలో చేరవలసిందనే ఉద్బోధ ఉంది. దీని వెల పావల 4 అణాలు.